అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు చందమామ కథల్లో పాపడి పద్దు పుస్తకం అనే చక్కని చందమామ కథ నుండి విందాం. మాంచాలవరం అనే గ్రామంలో పాపడు అని ఒక తోటకాపు ఉండేవాడు. పాపడు ఏ పైన కూరలు పండించటంలో ఎంతో ప్రవీణుడు. వాడు తనకున్న కొద్దిపాటి భూమిలోనే చక్కగా ఎరువులు తోలి మడులు వేసి కాయగూరలు పండించి వాటిని మంచి ధరకు అమ్మి పచ్చని కూరగాయలు పండిస్తూ వచ్చిన డబ్బుతో తృప్తిపడి కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. తాను పెంచే కాయగూరల మీద వాడికి ఎంత ప్రేమ అంటే తనకు నచ్చిన పెద్ద పెద్ద గుమ్మడికాయలు మొదలైన వాటిని వాడు ముద్దు పేర్లు కూడా పెట్టుకునేవాడు. ఆ గ్రామంలోనే గవరన్న అని మరొక తోటకాపు ఉండేవాడు. పాపడి పొలం కంటే గవరన్న పొలం పెద్దది కూడాను. అయినా గవరన్నకు ఎంతసేపు డబ్బు సంపాదించాలన్న ఆరుదాయే తప్ప కూరలు పెంచటంలో కొంచెమైనా తెలివితేటలు కానీ ఓపిక కానీ లేదు. పాపడి కూరలకు వచ్చే ధర గవరన్నకు ఏనాడు పలికేది కాదు. నువ్వు కాస్త చదువుకున్నవాడివి, ఆ పాపన్నకు ఏ చదువు లేదు, కానీ నువ్వు వాడితో సమంగా కాయలు పండించలేవు అని గవరన్నను అందరూ ఎద్దేవా చేసేవారు. ఒక ఏడు పాపడు అత్యద్భుతమైన మంచి గుమ్మడికాయలు పండించాడు. అంత పెద్ద గుమ్మడి పళ్ళను ఎవరూ ఎన్నడూ చూసి ఉండలేదు. పాపడి ఆనందానికి మేరలేదు. ఎంతో ప్రేమతో వాడా కాయలకు ఐరావతం, పానకం బిందె, మహాలక్ష్మి, పెద్దక్క, బంగారమని రకరకాలుగా పేర్లు పెట్టుకున్నాడు. ఆ ఏడు ఇటువంటి పెద్ద కాయలు 40 దాకా పాపడి పాదులకు కాశాయి. రేపు సంతనగా పాపడు తన తోటకు వెళ్ళి ఏ ఏ గుమ్మడికాయలను కోసి తీసుకుపోవాలో గుర్తుపెట్టుకుని తెల్లవారుతూనే బండితో సహా రావటానికి నిర్ణయించుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ రాత్రి పాపడికి నిద్ర పట్టలేదు. ఆ కాయలను తన చేతి మీదుగా సంతలో అమ్మటమంటే కనిపెంచిన కూతుళ్లను అత్తవారిళ్లకు పంపటమే అనిపించింది వాడికి. మరనాడు తెల్లవారుతూనే లేచి బండి కట్టుకుని పాపడు తోటకు వెళ్ళాడు. గుమ్మడి పాదుల మధ్యకు వెళ్ళేసరికి పాపడి గుండె గుబుక్కుమన్నది. పెద్ద గుమ్మడికాయలన్నింటినీ ఎవరో కోసుకుపోయారు.
పాపడికి మతిపోయినట్టయినది. పిచ్చివాడి వల్లే పాదుల మధ్య చాలాసేపు తిరిగాడు. తను గుమ్మడికాయలను కాజేసిన వాళ్ళను తిట్టుకున్నాడు. అంతలో పాపడికి ఒక ఆలోచన వచ్చింది. 1 2 కాదు, 40 గుమ్మడికాయలు ఎక్కడికి పోగలవు? పోతే సంతకే పోవాలి. వాటిని తను ఎక్కడున్నా గుర్తుపట్టగలడు. వెంటనే పాపడు బండి ఎక్కి సంతకు బయలుదేరాడు. ఒక గంటలో అక్కడికి చేరి కాయగూరల దుకాణాలన్నీ చూడసాగాడు. ఒక దుకాణంలో వాడికి తన గుమ్మడికాయలన్నీ ఒక్క కుప్పలో కనిపించాయి. పాపడు చప్పున దుకాణం వాడి దగ్గరికి పోయి, ఇదేం పని, దొంగ పని, నా గుమ్మళ్ళు కాజేసి నీ కొట్లో అమ్మడానికి పెడతావా అన్నాడు. దుకాణం వాడు నిర్ఘాంతపోయి, ఇవి నేను దొంగతనం చేయలేదు, మీ ఊరి గవరన్న ఈ పూటే నాకు ఇవి అమ్మి 10 రూపాయలు పట్టుకెళ్ళాడు అన్నాడు. గవరన్న ఇంకా తిరిగిపోలేదు, అవతల ఇంకో అంగడిలో ఉన్నాడు అని పక్కనున్న వాళ్ళు ఎవరో చెప్పారు. పాపడు వెంటనే సంతలో ఉండే అధికారి దగ్గరికి వెళ్ళి గవరన్న తన గుమ్మడికాయలు తెచ్చి సంతలో అమ్మేశాడని ఫిర్యాదు చేశాడు. గవరన్న నలుగురు కలిసి దుకాణానికి తెచ్చారు. ఈ గుమ్మడికాయలు నీవేనా, నీకెట్లా తెలుసు అని అధికారి పాపడిని అడిగాడు. నాకు తెలియకపోవటం ఏమిటి, నే పెంచినవిగా, ఇదిగో మహాలక్ష్మి, ఇదిగో ఐరావతం అంటూ ఒక్కొక్క కాయనే పాపడు చూపసాగాడు. చుట్టూ చేరిన వాళ్ళంతా పాపడి అమాయకత్వానికి నవ్వారు. అధికారి కూడా నవ్వుతూ, అది కాదోయ్, ఈ కాయలను నువ్వు గుర్తించడం కాదు, ఇవి నీవేనని ఇతరులు గుర్తించే సాక్ష్యం ఏదైనా ఉండాలి అన్నాడు. పాపడికి ఏమీ పాలుపోలేదు. అధికారి గవరన్న కేసు తిరిగి, ఏమోయ్, ఈ గుమ్మడికాయలు నువ్వు దొంగిలించావని పాపన్న అంటున్నాడే, ఏమంటావు అని అడిగాడు. వాడు అమాయకుడు లేండి, నా దగ్గర నేను పండించే కూరలు లెక్కలు వాటి అమ్మకం లెక్కలు రాసిన పొద్దు పుస్తకం ఉన్నది, కావలిస్తే ఇప్పుడు పోయి తీసుకురాగలను అని గవరన్న చెప్పాడు. ఈ మాట వినగానే పాపడు, అయ్యా, ఇవి నా కాయలే అని చూపటానికి నా దగ్గర గొప్ప పొద్దు పుస్తకం ఉంది, నేను తెస్తా అన్నాడు. ఈ మాట విని గవరన్న విరగబడి నవ్వాడు. అధికారి భటులను వెంట ఇచ్చి ఇద్దరిని వాళ్ళ గ్రామానికి పంపాడు. కొంతసేపటికి ఇద్దరూ తిరిగి వచ్చారు. గవరన్న తన పొద్దు పుస్తకం తెచ్చాడు. పాపడు తన పైబట్ట కొంగును ఏవో మూటకట్టి తెచ్చాడు. గవరన్న పొద్దు పుస్తకంలో తాను ఆ రోజు 40 గుమ్మడికాయలు తన తోట నుంచి కోసి సంతకు పట్టుకెళ్ళినట్టు పొద్దున్నది. నీ పొద్దు మాట ఏమిటి అని అడిగారు అధికారి పాపయ్యను.
పాపడు మూట విప్పి 40 గుమ్మడికాయల తొడిమెలు తీసి, అయ్యా ఇదిగో నా పద్దు అన్నాడు. వాడు ఒక్కొక్క తొడిమి తీసి ఒక్కొక్క గుమ్మడికాయకు తగిలించి అన్ని తొడుమలు అన్ని కాయలకు ఎంత బాగా అతికాయో చూపాడు. వెంటనే అధికారి గవరన్న చేత పాపడికి గుమ్మడికాయల డబ్బులు ఇప్పించేశాడు. ఆనాటి నుంచి వాళ్ళ గ్రామంలో గవరన్నను అందరూ గుమ్మడికాయల దొంగ అని పిలవసాగారు. ఇప్పుడు అర్చకుడు ఔదార్యమనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒక గ్రామంలో ఒక అర్చకుడు ఉండేవాడు. ఆయన చాలా మంచివాడు. రోగులకు చికిత్స చేసి, తగాదాలు పరిష్కారం చేసి, దుఃఖంలో ఉన్నవారికి ఓదార్చి ఆయన గ్రామంలో అందరి చేత ఎంతో మంచివాడనిపించుకున్నాడు. ఆయన ముసలితల్లి దేవాలయం ప్రక్కనే చిన్న ఇంట్లో కాపురం చేస్తూ ఉండేవారు. ఆయనకు భార్య పిల్లలు లేరు. గుడి కింద ఉన్న 2 ఎకరాల మాన్యం మీద వచ్చే దానితోనే ఆయనకు జరిగిపోయేది. ఊళ్ళో వాళ్ళు ఎప్పుడైనా రూపాయి అర్ధ చేతిలో పెడితే దాన్ని దాచి ఉంచుతూ ఉండేవాడు. ఆయన ఆ ఊరు గుడికి అర్చకుడిగా వచ్చి 20 ఏళ్ళైనది. ఊళ్ళో పెద్దలందరూ ఆయనను గౌరవంతో చూసేవారు. చిన్నకారు వాళ్ళు ఆయనను తండ్రిని చూసినట్టు చూసుకునేవారు. ఆ గ్రామంలోనే కనకయ్య అని ఒక రైతుండేవాడు. ఆయన మొదట్లో అతి పేదవాడు. చిన్నతనంలోనే తండ్రి పోయాడు. అప్పటి నుంచి ఆయన కొంతకాలం పశువులను కాసి, కొంతకాలం పాలేరుగా పనిచేసి తన పొట్ట తాను పోసుకోవడమే కాక అంతో ఇంతో వెనకేశాడు. పొట్ట కట్టుకుని ఒక్కొక్క దమ్మిడి చొప్పున మిగుల్చుకున్న డబ్బు పెట్టుబడి చేసుకుని పాల వ్యాపారము, ధాన్యము వ్యాపారము సాగిస్తూ ఉండేవాడు. కనకయ్య ధనికుడయ్యాడు. చిన్న మిద్దె కట్టాడు. పొలాలు, అరటి, నారింజ తోటలు కొన్నాడు. గ్రామంలో ఆ కారు వాళ్ళల్లో కల్లా కనకయ్య ఇంత కలవాడు. ఆయన సమర్థతను అందరూ మెచ్చుకునేవారే కానీ ఆయన పిసినుగొట్టుతనం మట్టుకు అందరికీ యావగింపుగానే ఉండేది. ఇప్పటికీ ఆయన ప్రతి దమడి కూడా ఎంచి ఖర్చు పెడతాడు. ఒంటి నిండా బట్ట కట్టడు, కడుపు నిండా తినడు. తన భార్యను కొడుకును తిననివ్వడు. కనకయ్యకు గోవిందుడు ఒక్కడే కొడుకు. వాడికి పెళ్ళీడు వచ్చింది. కనకయ్యకు ఇద్దరు తోబుట్టువులున్నారు. ఒక అక్క, ఒక చెల్లెలు. ఇద్దరికి పెళ్ళీడు వచ్చిన ఆడపిల్లలున్నారు. వారిలో కనకయ్య చెల్లెలు కూతురు కమల చక్కని చుక్క, ఎంతో బుద్ధిమంతురాలు. గోవిందుడికి కమల్నే పెళ్ళాడాలని ఉద్దేశం. కానీ కమల తల్లి చాలా దీనస్థితిలో ఉన్నది. ఆమె భర్త పోయాడు. తల్లి కూతుళ్ళిద్దరూ చాకరీ చేసుకుని జీవిస్తున్నారు.
కనకయ్య అక్క కాపురం కొంతలో కొంత బాగుంది. ఆమె భర్తకు కొద్దిగా పొలం ఉంది. ఆయన కొంతకాలం క్రితం కనకయ్యకు 100 రూపాయలు ఖరీదు చేసే పొలం ఒకటి అమ్మాడు. కనకయ్య ఆ బాకీ ఇంకా తీర్చలేదు. దాన్ని చెల్లు వేసి దానికన్నా తన కొడుకు కట్నం కింద చెల్లు పెట్టి అక్క కూతురు లక్ష్మిని గోవిందుడికి చేసుకుంటే సరిపోతుందని కనకయ్య నిశ్చయించుకున్నాడు. తనకు లక్ష్మినిచ్చి తండ్రి పెళ్లి చేద్దామనుకుంటున్నాడని తెలియగానే గోవిందుడు దేవాలయం వైపు వెళ్ళి అర్చకుడితో అంతా చెప్పుకున్నాడు. ఈ భాగ్యానికి విచారం దేనికి? మీ నాన్నతో స్పష్టంగా చెప్పేయి, కమలను తప్ప పెళ్ళాడనని అన్నాడు అర్చకుడు. అంటే నన్ను ఇంట్లో నుంచి పొమ్మంటాడు. ఆయన డబ్బు దగ్గర చాలా నీచుడు. చూస్తూ చూస్తూ 100 రూపాయలు వదులుకుంటాడా? మా చిన్నత్త టోలీ కట్నం కూడా ఇవ్వలేదు. అందుచేత మా నాన్న దృష్టిలో ఆవిడ ఆవిడ కూతురు మనుషులే కారు. ఇంతకు నాకు కమల అంటే చాలా ఇష్టం. కమలను పెళ్ళాడే గీత కూడా లేదు అన్నాడు గోవిందుడు. మీ అమ్మతో చెప్పి చూడు, ఆవిడ వల్ల కూడా కాకపోతే ఆలోచిద్దాం అన్నాడు అర్చకుడు. గోవిందుడు నిరుత్సాహంతో వెళ్ళిపోయాడు. ఆ సాయంకాలం పూజ అయ్యాక అర్చకుడు మండపంలో కూర్చుని ఉండగా చీకటిలో ఎవరో మెట్లెక్కి గుడిలోకి పోతూ కనిపించారు. అర్చకుడు మండపం దిగి గుడిలోకి వెళ్ళి చూసేసరికి దేవుడికి ఎదురుగా కమల మోకరించి కూర్చుని ప్రార్థిస్తూ ఉండడం కనిపించింది. ఆమె చెక్కుళ్ళ మీదుగా కన్నీరు కారుతూ ఉండడం చూసి అర్చకుడికి కడుపులో చెయ్యి పెట్టి కిలికినట్టయినది. కమల గుడి నుంచి బయటకు వెళ్ళిపోయాక చాలాసేపు దీర్ఘంగా ఆలోచించి అర్చకుడు చివరకు ఒక నిర్ణయానికి వచ్చాడు. మరనాడు తెల్లవారుజామునే లేచి అర్చకుడు తన వద్ద పోగైన డబ్బంతా తీసుకు లెక్క చూశాడు. అందులో కొద్దిగా మాత్రమే అట్టే పెట్టుకుని మిగిలిందంతా తీసుకుని బస్తీకి బయలుదేరాడు. అక్కడ ఒక పెద్ద కంసాలి వద్ద తాను తెచ్చిన డబ్బుతో 50 బంగారు కాసులు కొని తన గ్రామానికి తిరిగి వచ్చాడు. అర్చకుడు తన ఇంటికి రావడం చూసి కనకయ్య ఆశ్చర్యపోతూ, దయచేయండి, ఊరికే రారు పెద్దలు అన్నాడు. ఒక చిన్న సలహా కోరి వచ్చాను. ఇవాళే ఒక దాత నా చేతికి 50 కాసులు ఇచ్చి వాటిని యోగ్యురాలైన పేదపిల్లకు పెళ్ళిడు వచ్చిన దానికి ఎవరికైనా భరణంగా ఇవ్వమని కోరాడు. పాపం ఆయనకు ఆడపిల్లలు లేరట. ఏ పిల్ల పీచు లేనివా నేను మాత్రం ఎవరికివ్వాలో ఎలా తేల్చను?
ఆడపిల్ల కలవాన్ని సలహా అడగటం భావ్యంగా ఉండదు కదా. నువ్వు పెద్దవాడవు, కష్టసుఖాలు ఎరిగినవాడవు, అందుచేత నిన్ను సలహా అడుగుదామని వచ్చాను అన్నాడు అర్చకుడు. కనకయ్య ఆలోచించినట్టు నటించి కొన్ని పేర్లు చెప్పాడు. అందులో కొందరు పెళ్ళైన వాళ్ళు, కొందరు డబ్బు గలవాళ్ళు, కొందరు ప్రవర్తన మంచిది కాదు. అన్ని పేర్లకు కాదన్నట్టు అర్చకుడు తల అడ్డంగా తిప్పాడు. అన్నట్టు మా అక్క కూతురు లక్ష్మి ఉంది. వాళ్ళు ఏమంత కలవాళ్ళు కారు. అది పెళ్లి కావలసిన పిల్ల, బుద్ధిమంతురాలు అన్నాడు కనకయ్య. అందాక వస్తే లక్ష్మికి ఇవ్వటం కంటే కమలకి ఇవ్వటం ఇంకా మంచిది కదా. పాపం ఆ తల్లి కూతుళ్ళు పూట గడవడం కూడా నానా ఇబ్బంది పడుతున్నారు. నాకు చూడగానే కమలకి ఇద్దామనిపిస్తున్నది. అలాగే చేద్దాం, రేపో ఎల్లుండో మీ చెల్లెలతో చెప్పిస్తాను. అంతదాకా ఈ కాసులు నీ దగ్గరే దాచి ఉంచు. నీకేమన్నా భూషణాలు ఇనపెట్టెలా అంటూ అర్చకుడు మూట విప్పి 50 కొత్త కాసులు జల్లున కనకయ్య ముందు పోశాడు. వాటిని చూడగానే కనకయ్య కళ్ళు జిగేలుమన్నాయి. ఆయన వాటిని ఎంతో భక్తితో తన ఇనపెట్టెలో పెట్టి తాళం వేసి తాళం చెవి రెండున పెట్టుకున్నాడు. ఆ రోజల్లా కనకయ్యకు ఆ కాసులు కళ్ళ ఎదుట మెదులుతూనే ఉన్నాయి. రేపో ఎల్లుండో వాటిని అర్చకుడు తీసుకుపోతే తన ఇనపెట్ట చిన్నబోతుంది. కనకయ్యకు అలా అనిపించింది. ఆ సాయంకాలం గోవిందుడు మళ్ళీ అర్చకుడి వద్దకు వచ్చాడు. మీ నాన్నతో కమలను తప్ప చేసుకోనని చెప్పావా అన్నాడు అర్చకుడు. లేదు, చెప్పి లాభం లేదు. మా అమ్మతో చెబితే ఆవిడ కూడా ఆ మాటే అన్నది. కమలకు నిన్నటి నుంచి నిద్రాహారాలు లేవట అన్నాడు గోవిందుడు. అర్చకుడు తనలో తాను నవ్వుకుని పైకి మాత్రం కోపం వచ్చినట్లుగా నటిస్తూ, పాపిష్టివాడా, నిష్కారణంగా కమలను చంపుకుంటావా? వెంటనే వెళ్ళి మీ నాన్న నడుగు, నీ మాట ఎందుకు కాదంటాడో నేను చూస్తాను అన్నాడు. అర్చకుడు మాట అనేసరికి గోవిందుడికి సాహసం వచ్చింది. వెంటనే వాడు ఇంటికి వెళ్ళి తన తండ్రితో, నాన్న, నేను లక్ష్మిని చేసుకోను. చేస్తే నాకు కమలనే ఇచ్చి పెళ్లి చెయ్యి, లేకపోతే అసలు నాకు పెళ్ళే వద్దు అన్నాడు. కనకయ్య తన కొడుకు ఈ మాటలు అనటం విని మొదట నిర్ఘాంతపోయాడు. కానీ కొంచెం ఆలోచించిన మీదట ఆయనకు ఇది మంచిదేనని అనిపించింది. ఏమిటంటే అర్చకుడు ఆ 50 కాసులు కమలకిస్తానన్నప్పటి నుంచి కనకయ్యకు మనసు మనసులో లేదు.
వాటిని ఎట్లాగైనా లక్ష్మికి ఇప్పించేటట్టు చేయటం ఎలాగా అని ఎంతో తల పగలగొట్టుకుంటున్నాడు. ఎప్పుడైతే గోవిందుడు కమల్నే పెళ్ళాడతానన్నాడో కనకయ్య నెత్తి మీద బరువంతా దించేసినట్టు అయిపోయింది. ఇంతకు తనకు ఆ కాసులు దక్కవలసి ఉంది. అందుచేతనే ఎన్నడూ కమల ఊసు ఎత్తని గోవిందుడు అకస్మాత్తుగా దాన్ని పెళ్ళాడతానని పట్టుబట్టాడని కనకయ్య అనుకున్నాడు. సరేరా, నీ ఇష్టం, నువ్వు అంతగా కమల్నే చేసుకుంటానంటే నేను ఎందుకు కాదంటాను అని కనకయ్య గోవిందుడితో అన్నాడు. ఆయన ఆ రోజే తన చెల్లెల్ని పిలిచి కమలకు గోవిందుడికు పెళ్లి ఏర్పాటు చేస్తున్నానని చెప్పాడు. ఈ సంగతి తెలియగానే కనకయ్య అక్క మొగుడు వచ్చి, నీ కొడుకు మా లక్ష్మిని చేసుకుంటానంటివి కదా, అన్న మాట తప్పుతావా అని అడిగాడు. నన్నేం చేయమంటావు, నాకు లక్ష్మి ఒకటి కమల ఒకటేనా, గోవిందుడు కమల్నే చేసుకుంటానని పట్టుబట్టి కూర్చున్నాడు అన్నాడు కనకయ్య. కొద్ది రోజులకే కమలకు గోవిందుడికు పెళ్లి జరిగిపోయింది. అర్చకుడు 50 కాసులు కమలకు చదివించాడు. కానీ ఆయన కమల పెళ్లికి ఎలా తోడ్పడ్డాడో గ్రామంలో ఎవరికీ తెలియదు. ఇప్పుడు మూర్ఖ సన్యాసి అనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒక మూర్ఖుడు ఉండేవాడు. వాడిని ఎవరూ గౌరవించలేదు. అందుకని వాడు సన్యాసం పుచ్చుకున్నాడు. అప్పటికీ వాడిని ఎరుగున్న వాళ్ళు చాలామంది గౌరవించలేదు. ఒకరోజు ఆ సన్యాసి ఒక వీధి వెంట పోతూ ఉండగా ఒక గొర్రె పొట్టేలు ఎదురైనది. అది సన్యాసిని చూసి వెనక్కు వెనక్కు పోసాగింది. నా గొప్పతనం ఈ గొర్రె పొట్టేలు కనిపెట్టినట్టుంది కదా అనుకుని మూర్ఖ సన్యాసి పరమానందం చెంది వెంటనే చెయ్యి ఎత్తి దాన్ని ఆశీర్వదించడానికి ముందుకు నడిచాడు. ఆ సమయంలో దారి వెంట పోయే మనిషి ఒకడు, ఆ పొట్టేలు నమ్మకండి స్వామి, అది మహా చెడ్డది అని హెచ్చరించాడు. సన్యాసి ఆ మాటలు నమ్మక పొట్టేలును సమీపించాడు. కొంత దూరం వెనక్కు వెళ్ళిన పొట్టేలు ఆకస్మికంగా ముందుకు పరిగెత్తుకు వచ్చి మూర్ఖ సన్యాసిని ఒక్క కుమ్ము కుమ్మి పడగొట్టేసింది. ఇప్పుడు బాగుపడినవాడు అనే మరో చక్కని చందమామ కథను విందాం. పూర్వం ఒక నగరములో ధనికుడైన వర్తకుడు ఉండేవాడు. ఆయనకు ముగ్గురు కొడుకులు. వారు ముగ్గురు చదువు పూర్తి చేసినాక తండ్రి వారిని పిలిచి ఒక్కొక్కరిని, నాయన, బతుకు తెరువుకు నువ్వేం చేయదలుచుకున్నావు అని అడిగాడు. పెద్ద కొడుకు తండ్రితో, నాన్న, నాకు వైద్యం చెయ్యాలని ఉంది. తగినంత డబ్బిస్తే నేను వైద్యశాల చదువుకుని మందులు తయారు చేసుకుని రోగులకు చికిత్స చేస్తూ నా దారిని నేను బతుకుతాను అన్నాడు. తండ్రి సరేనని వాడికి కొంత డబ్బు ఇచ్చాడు. రెండో కొడుకు తండ్రితో, నాన్న, నేను నీలాగే వర్తకం చేసి డబ్బు సంపాదించుకుంటాను, నాకు కావలసిన మూలధనం ఇయ్యి అన్నాడు. ఆ ప్రకారమే తండ్రి వాడికి అవసరమైన ధనం ఇచ్చాడు. మూడో కొడుకు చంద్రకాంతుడు మాత్రం తాను ఏమీ చేయదలుచుకున్నది వెంటనే చెప్పలేదు.
తండ్రి గుచ్చి గుచ్చి అడిగిన మీదట వాడు, నాన్న, నాకు దొంగ కావాలని ఉన్నది అన్నాడు. వాడి తండ్రి అన్నలు ఈ మాటలు విని మొదట ఆశ్చర్యపడ్డారు. తర్వాత వాడికి కోపం వచ్చింది. నీకేం గతి పట్టింది? దొంగ కావటం ఏమిటి? అటువంటి పిచ్చి ఆలోచనలు మాని ఏదైనా పరువైన వృత్తి చేసుకో అని తండ్రి తన మూడో కొడుకును మందలించాడు. కానీ వాడు బుద్ధి మారలేదు. ఈ ప్రపంచంలో దొంగలకే పరువు మర్యాదలు, నేను దొంగనే అవుతాను అని వాడు మంకుపట్టు పట్టాడు. అన్నలు ఎన్ని విధాలా చెప్పినా ఏమీ లాభం లేకపోయినది. అలా అయితే నువ్వు నా ఇంట్లో ఉండనవసరం లేదు, నీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను. నువ్వు దొంగతనాలు చేసి పట్టుబడి ఆ తర్వాత నీకు శిక్ష పడితే నేను కానీ నీ అన్నలు కానీ రక్షిస్తామని ఆశ పెట్టుకోకు, నీ దారి నువ్వు చూసుకో అని వర్తకుడు తన మూడో కొడుకుతో ఖచ్చితంగా చెప్పేశాడు. ఈ సంగతి ఎవరికీ తెలియక ముందరే చంద్రకాంతుడు తన తండ్రి గుమస్తా వద్దకు పోయి, అవసరంగా కావాలి, 5,000 వరహాలు చేబదులి అని అడిగాడు. గుమస్తా 5,000 వరహాలు ఇచ్చేశాడు. వర్తకుడి మూడో కొడుకు చంద్రకాంతుడు ఆ సొమ్ముతో సహా ఆ రాత్రే బయలుదేరి ఎటో వెళ్ళిపోయాడు. అనేక సంవత్సరాలు గడిచాయి. వర్తకుడు ముసలివాడైపోయాడు. ఆయనకు పోటీదారులు చాలామంది బయలుదేరి అందరూ ఏకమై ఆయన వర్తకాన్ని పడగొట్టారు. అధికారులకు లంచాలు పెట్టి ఆయన సరుకులు సకాలంలో ఎగుమతి కాకుండా దిగుమతి కాకుండా చూశారు. అవసరానికి ఆయనకు అప్పు పుట్టకుండా చేశారు. ఆయనకు బాకీలున్న వాళ్ళు ఆ బాకీలు తీర్చలేదు. క్రమంగా ఆయన పేద స్థితిలోనికి వచ్చి కొడుకులు పోషించవలసిన అవసరం ఏర్పడింది. పోనీ ఆ కొడుకులైనా బాగుపడ్డారా అంటే అది లేదు. పెద్ద కొడుకు వైద్యం నేర్చుకుని ఒక పెద్ద నగరంలో వైద్యం ఆరంభించాడు. ఆ నగరంలో అదివరకు ఉంటున్న వైద్యులు ఈ కొత్తవాడిని ఏ విధంగానైనా సాగనంపాలని నిశ్చయించారు. వాళ్ళు అతని పరిచయం చేసుకుని, నీకేమీ పర్వాలేదు, కొత్తవాడి పని నీ దగ్గరికి ఎవరూ రాకపోవచ్చు, మా దగ్గరకు వచ్చే రోగుల్లో ధనికులకు నీ వద్దకు పంపుతాం, కాస్త పేరు ప్రతిష్టలు వచ్చాక నీకెవరికి సహాయము అవసరం ఉండదు అని తీయగా మాటలు చెప్పారు. వాళ్ళే చాటుగా ఈ కొత్త వైద్యుడికి ఏమీ రాదు, ఉన్న ఊళ్ళో తన ఎత్తు పారుతుందని ఈ కొత్త ఊరు వచ్చాడు, వీడి చేతిలో పడ్డ రోగి బతికి బయటపడ్డదాకా నమ్మకం లేదు అంటూ ప్రచారం చేశారు. తాము రోగుల్లో చావటానికి సిద్ధంగా ఉన్నవారిని వాళ్ళు వర్తకుడు కొడుకుకు అప్పగించారు. అన్ని రోగాలకు మందులుండవు. ఆ రోగులు ఈ కొత్త వైద్యుడి చేతి మీదుగా చనిపోయారు. ఈ విధంగా ముగ్గురు నలుగురు చనిపోయాక ఆ వైద్యులే వర్తకుడు కొడుకు దగ్గరకు వచ్చి, నీ చేతిలో పోయిన రోగులు పలుకుబడి గలవాళ్ళు, పెద్ద మంత్రిగారు నిన్ను విచారణ చేసి శిక్షించడానికి ఆలోచిస్తున్నట్టు తెలిసింది, జాగ్రత్త అని హెచ్చరించారు. వర్తకుడి పెద్ద కొడుకు బెదిరిపోయాడు. అతనికి వైద్యం అంటే భయము అసహ్యము పుట్టింది. తనను ఆ రాత్రే తన భార్యతోనూ పిల్లలతోనూ బయలుదేరి అతడు తండ్రి దగ్గరకు వెళ్ళిపోయాడు. వర్తకుడు రెండో కొడుకు సంగతి కూడా అంతే అయినది. అతని తండ్రి వర్తకం పాడైన కారణంగా వాడికి ఎవరూ అప్పు ఇవ్వలేదు. వాడు వర్తకం కనిపెట్టి దుకాణం పెట్టుకుని వ్యాపారం ప్రారంభించాడు. కానీ అది కూడా ఎక్కిరాలేదు. వ్యాపారంలో కూడా దెబ్బలు తిని వాడు తండ్రి వద్దకు చేరుకున్నాడు. చంద్రకాంతుని గురించి మట్టుకు వార్త లేదు. వాడు ఏనాడో ఖైదులో పడి ఉంటాడని, వాడిని కొరత వేసి ఉంటారని వాడి అన్నలు అనుకున్నారు. కానీ వారి ఊహలు తప్పాయి. తన తండ్రి గుమస్తా దగ్గర 5,000 వరహాలు తీసుకుని బయలుదేరిన చంద్రకాంతుడు కొద్ది రోజులు ప్రయాణం చేసి ఒక దేశం చేరాడు. అదొక చిన్న రాజ్యం. చంద్రకాంతుడు రాజుగారి దర్శనం చేసుకుని ఆయనకు తన వద్ద ఉన్న 5,000 వరహాలు అర్పించుకున్నాడు. లోభి అని ప్రసిద్ధికెక్కిన రాజు వరహాల మూట చూడగానే పరమానందం చెంది, ఎవరు మీరు? నా వల్ల మీకు కావలసిన సహాయం ఏమిటి అని అడిగాడు. మహారాజా, నాకు మడులు మాన్యాలు వద్దు. నన్ను రోజు మీ సభకు రానివ్వండి. అక్కడ నాతో మీరు రోజు 2 నిమిషాల పాటు ఏకాంతం మాట్లాడాలి. అలా చేసినట్లయితే నేను మీకు ఇలాగే రోజు 5,000 వరహాలు ఇచ్చుకుంటాను అని చంద్రకాంతుడు రాజుతో అన్నాడు. రాజుకు ఆశ్చర్యం వేసింది, ఆశ కూడా పుట్టింది. ఆయన కొలువులో చాలామంది ఉన్నారు. అందరూ డబ్బు పుచ్చుకునేవారే కానీ ఇచ్చేవారు ఒకరూ లేరు. ఈ యువకుడిని కొలువులో చేర్చుకుని ఏకాంతం మాట్లాడడానికి రాజు సమ్మతించాడు. మరునాడు చంద్రకాంతుడు రాజసభకు వెళ్ళాడు. సభికులలో ఎవరెవరు ఏ పాటి ధనవంతులో ఆరా తీశాడు. ఆ రోజు రాజుతో ఏకాంతం మాట్లాడేటప్పుడు ఒక ధనికుడి కేసు పరీక్షగా చూడసాగాడు. సభ ముగియగానే ఆ ధనికుడు చంద్రకాంతుని సమీపించి, అయ్యా, రాజుగారు తమతో ఏదో రహస్యంగా మాట్లాడారు. అంతసేపు మీరు నన్నే చూశారు. నాపై దయ ఉంచి అది ఏదో సెలవిస్తారా? మీ రుణం ఉంచుకోను, నా శక్తి కొద్దీ ఇచ్చుకుంటాను అన్నాడు. రాజుగారికి మీ మీద చాలా గుర్రుగా ఉంది, కారణం ఏమిటో తెలియదు అన్నాడు చంద్రకాంతుడు. ఈ మాట వినగానే ధనికుడు బెదిరిపోయి, రాజుగారికి నా మీద ఉన్న కోపం పోగొట్టండి, నేను మీకు ఎంత కావలిస్తే అంత ఇస్తాను అన్నాడు. 10,000 వరహాలు ఇవ్వండి, రాజుగారికి మీ మీద అనుగ్రహం కలిగేటట్టు ఆయనకు మీ తరపున మంచి బహుమానం ఇస్తాను అన్నాడు చంద్రకాంతుడు.
ధనికుడు 10,000 ఇచ్చుకున్నాడు. అందులో 5,000 తీసుకుపోయి చంద్రకాంతుడు రాజుగారికి ఇచ్చాడు. ఇదే విధంగా చంద్రకాంతుడు రోజు రాజుగారితో ఏకాంతం మాట్లాడటము, మాట్లాడినంతసేపు సభలో ఒకరి కేసు చూడటము, వాడు బెదిరిపోవటము, చంద్రకాంతుడు డబ్బు కాజేసి అందులో 5,000 రాజుకివ్వటము జరుగుతూ వచ్చింది. వారు వీరు అని విచక్షణ లేకుండా మంత్రుల దగ్గర నుంచి అందరినీ ఎప్పుడో ఒకప్పుడు చంద్రకాంతుడికి లంచాలు ఇచ్చుకున్నవారే. వాడు తనకు రోజు ఇచ్చే డబ్బుతో రాజే ఎంతో ధనవంతుడయ్యాడు. ఆయనకు వాడి మీద అమితమైన గురి ఏర్పడింది. అందుచేత రాజ్యం అంతటా వాడి పలుకుబడి హెచ్చింది. దానికి తగ్గట్టుగా వాడు వారి దగ్గర వీరి దగ్గర లంచాలు గుంజి అపారమైన ధనం సంపాదించాడు. ఇక్కడ ముసలి వర్తకుడు, ఆయన పెద్ద కొడుకులు, వారి భార్యలు, పిల్లలు చాలా దీనస్థితిలోకి వచ్చారు. వారికి సరిగా తిండి కూడా లేక పస్తులుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒకనాడు 12 మేనాలు, వందల కొద్దీ కావళ్ళు వారి ఇంటి ముందు ఆగాయి. రాజభటులు లోపలికి వచ్చి ఫలానా వారు తమరేనా అని వర్తకుణ్ణి అడిగారు. ఆయన అవునన్న మీదట కావళ్లలో తెచ్చిన నగలు, బట్టలు, ధనము, సంభారాలు లోపలికి చేర్చి తమ మూడవ కుమారుడు గారు తమ కోసం ఇవన్నీ పంపారు. తమరు ఎప్పుడు బయలుదేరితే అప్పుడు మేనాలు సిద్ధంగా ఉన్నాయి అన్నారు రాజభటులు. వర్తకుడికి ఆయన పెద్ద కొడుకులకు అమితమైన ఆనందం కలిగింది. దొంగ అవుతానన్నవాడే ఇంత ప్రయోజకుడైనందుకు వారు ఆశ్చర్యపోయారు. వాడు తమ కోసం పంపిన బట్టలు నగలు ధరించి వారు ఆ సాయంకాలమే మేనాలో ఎక్కి సంతోషంగా చంద్రకాంతుడి దగ్గరకు బయలుదేరి వెళ్ళిపోయారు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.